Hello friends, welcome to my channel. Today మనం 10th August 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన Telegram ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే దేశంలోనే తొలి జంతు మూలకణ బ్యాంకు. దేశంలోనే తొలి జంతు మూలకణ బ్యాంకు స్టెమ్ సెల్ ల్యాబొరేటరీని గచ్చిబౌలిలోని National Institute of Animal Biotechnology NIABలో కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ ప్రారంభించడం జరిగింది. జంతు ఆరోగ్య నిర్వహణలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే 5 వెటర్నరీ డయాగ్నోస్టిక్ కిట్లను ఆవిష్కరించి బయోటెక్నాలజీ విభాగంలో రూపాయలు 19.98 కోట్ల వ్యయంతో నిర్మించనున్న కొత్త హాస్టల్ భవనం టైప్ 4 క్వార్టర్స్ను శంకుస్థాపన చేయడం జరిగింది. సో దేశంలోనే తొలి జంతు మూలకణ బ్యాంకును ప్రారంభించారు జితేంద్ర సింగ్. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే దేశవ్యాప్తంగా 334 పార్టీల రద్దు. చట్టబద్ధమైన నిబంధనలను ఉల్లంఘించినందుకు దేశవ్యాప్తంగా 334 పార్టీలను రద్దు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో తెలంగాణ నుంచి 13, ఆంధ్రప్రదేశ్ నుంచి 5 పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలేవి రిజిస్టర్డ్ అడ్రస్లో లేకపోవడం, ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడంతో వీటిని నమోదిత రాజకీయ పార్టీల జాబితా నుంచి తొలగిస్తున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం తాజా ప్రకటనతో దేశంలో జాతీయ పార్టీలు 6, రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందిన పార్టీలు 67 ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి ఎంఐఎం, భారాస, జనసేన, తెలుగుదేశం పార్టీ, వైకాపా ఉన్నాయి. సో మొత్తం జాతీయ పార్టీలు దేశంలో 6, అలాగే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలు 67 ఉన్నాయి. సో కేంద్ర ఎన్నికల సంఘం నుంచి, కేంద్ర ఎన్నికల సంఘం అనేది రాజ్యాంగబద్ధ సంస్థ. ఇది రాజ్యాంగంలోని పార్ట్ 15లో ఉంటుంది. దీని నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే అపోలో 13 వ్యోమగామి కన్నుమూత. మానవ సహిత అంతరిక్ష యాత్రలో జిమ్ లోవెల్ ఒక దిగ్గజం. ఇతను కన్నుమూయడం జరిగింది. 4 సార్లు రోదసి యాత్రలు చేపట్టిన తొలి వ్యోమగామిగా గుర్తింపు పొందారు. మొత్తం 715 గంటల పాటు అంతరిక్షంలో ఉండడం జరిగింది. Gemini 7, Gemini 12, Apollo 8, Apollo 13 మిషన్ల ద్వారా రోదసిలోకి వెళ్ళి వచ్చారు. అపోలో 13 ద్వారా చంద్రుడి వద్దకు ఒక్కసారి వెళ్ళి వచ్చారు. తద్వారా చంద్రుడిని 2 సార్లు అత్యంత దగ్గర నుంచి చూసిన తొలి వ్యక్తిగా కూడా జిమ్ లోవెల్ రికార్డు సృష్టించారు. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య శాంతి ఒప్పందం. ఇంటర్నేషనల్ రిలేషన్స్లో భాగంగా ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. దశాబ్దాల ఘర్షణకు ముగింపు పలకడమే లక్ష్యంగా ఆర్మేనియా, అజర్బైజాన్ దేశాధినేతలు అమెరికా మధ్యవర్తిత్వంతో శాంతి ఒప్పందంపై సంతకాలు చేశారు. శ్వేతసౌధంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమక్షంలో అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలీయేవ్, ఆర్మేనియా ప్రధానమంత్రి నికోల్ పాషిన్యాన్లు సంతకాలు చేయడం జరిగింది. సో నెక్స్ట్ టాపిక్ చూద్దాము. భారత్ ఒమన్ FTA. Bharat ఒమన్ల మధ్య ప్రతిపాదిత స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం FTA ముగింపు సంతకాలు పూర్తయి త్వరలో ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉందని వెల్లడైంది. 2-3 నెలల్లోనే ఈ ప్రకటన వచ్చే అవకాశం ఉందని వివరించారు. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే త్వరలోనే AI విశ్వవిద్యాలయం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో AI విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. మానవ జీవితం, పరిపాలనపై కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ సాంకేతికత అధిక ప్రభావం చూపుతున్న నేపథ్యంలో విద్యార్థులు, వృత్తి నిపుణుల కోసం ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సులను అందించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ AI యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలపడం జరిగింది నిన్న. సో త్వరలోనే రాష్ట్రంలో AI విశ్వవిద్యాలయం ఏర్పాట్లు. ఇది ఫ్రెండ్స్ టుడే 10th August 2025కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Thank you.